అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్న అంతరాష్ట్ర గంజాయి ముఠాను అదుపులోకి తీసుకున్న రాచకొండ పోలీసులు. రాజమండ్రి నుండి హైదరాబాద్ మీదుగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి అక్రమంగా గంజాయిని తరలిస్తూ ఉండగా పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు రాచకొండ పరిధిలోని అబ్దుల్లాపూర్ మెట్ వద్ద వాహనాలను తనిఖీ చేస్తూ ఉండగా ఒక ట్రాలీలో తరలిస్తున్న 360 కేజీల గంజాయి లభించింది. ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. బహిరంగ మార్కెట్లో దాని విలువ కోటి రూపాయల వరకు ఉంటుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు వెల్లడించారు.
అన్న, వైట్ షర్ట్ అన్న, కొంచెం వెనకకి వేసుకో.
జీవితంలో మధుర క్షణాలు, మరపురాని జ్ఞాపకాలు మీ కల నిజమైనప్పుడు మాత్రమే. తక్షణం గృహ నిర్మాణం కోసం Sun City Phase 2 open plots, deluxe villas, luxury independent హౌస్లు మన ఏలూరు కార్పొరేషన్ పరిధిలో డిటిసిపి లేఅవుట్. వెంచర్ మొత్తం తార్ రోడ్లు, వెంచర్ చుట్టూ ప్రహరీ గోడ, అత్యాధునిక ఎల్ఈడి లైట్లు మరియు ట్రాన్స్ఫార్మర్, చిల్డ్రన్ పార్క్, డ్రైనేజ్ సదుపాయం, ప్లాంటేషన్, 100% వాస్తు, సీసీటీవీల పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. Akula Srinivas, Sun City Phase 2, Kothuru road, cancer hospital వెనుక, 14వ division, Eluru. Contact 9848233117, 9848155444.